గుంటూరు జిల్లా పొన్నూరు పోలీస్ స్టేషన్ ముందు అధికార పార్టీ చెందిన ఇరు వర్గాల పరస్పరం దాడి చేసుకున్నాయి. మురుగు కాలువకు సంబంధించిన వివాదం ఈ ఘర్షణకు కారణమని డీఎస్పీ తెలిపారు. పొన్నూరు మండలం వడ్డిముక్కల గ్రామంలో మురుగు కాలువకు సంబంధించిన విషయంలో ఇద్దరు గ్రామస్తులు గొడవ పడ్డారు. పొన్నూరు రూరల్ స్టేషన్లో ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తులకు మద్దతుగా వైసీపీ పార్టీకి చెందిన అసమ్మతి అనుకూల వర్గ నాయకులు స్టేషన్ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా నాజర్, మాము వర్గం పరస్పరం ఘర్షణ పడ్డారు. మాముపై నాజర్ దాడి చేయడంతో ఇరు వర్గాలు కర్రలు, రాళ్లు, సీసాలతో దాడికి దిగారు. ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ ముందు యుద్ధ వాతావరణం కనిపించింది. అదనపు పోలీసు బలగాలు చేరుకునే వరకు యథేచ్ఛగా రెండు వర్గాలు కొట్టుకున్నాయి. అతి కష్టం మీద పోలీసుల పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చారు. వడ్డిముక్కల గ్రామంలో పరిస్థితి అదుపు చేసేందుకు పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేశారు. పొన్నూరు పట్టణంలో అదనపు బలగాలతో పర్యవేక్షిస్తున్నారు.
నమస్తే అండి, నేను తెనాలి ఎస్టీపీఓ, నా పేరు రమేష్. ఈరోజు తెనాలి నా సబ్ డివిజన్ తెనాలి నా sub division Ponnuru rural police station పరిధిలో వడ్డిగూరు అనే విలేజ్లో ఒక చిన్న డ్రైనేజ్ వాటర్ ఫ్లో విషయంలో చిన్న డిస్ప్యూట్ జరిగింది. మొన్న నాగభూషణం అనే వ్యక్తి డ్రైనేజ్ వాటర్ వస్తుంటే అది ఆపుతాం జరిగింది. ఆ డ్రైనేజ్ వాటర్ ఆపుతాంలో ఉన్న నాగూర్ మీరా అనే ఆయన అబ్జెక్షన్ చేస్తాం జరిగింది. ఆయన కూడా వాటర్ ఈయన ఇంటి నుంచి వెళ్ళాలి. దాని మీద ఇద్దరు కూడా అక్కడ ఆల్టర్కేషన్ అయ్యి ఇద్దరు కూడా తోసుకుంటాం జరిగింది. వాళ్ళిద్దరు కూడా ఈ రోజున 9 PM night 9 PM police స్టేషన్కి వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత పెద్దల సమక్షంలో ఇద్దరు కూడా చిన్న డిస్ప్యూట్ కాబట్టి రాజీ అయ్యి వెళ్ళిపోతాం జరిగింది. ఊళ్ళోకి వెళ్ళిన తర్వాత అగైన్ ఈ నాగభూషణ్ అనే అతను మరి కొంత ఇంటాక్సికేషన్ మూడ్లో ఈ ముస్లిమ్స్ వీళ్ళందరూ కూడా తిడతాం జరిగింది. తిడితే వీళ్ళంతా కూడా మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు వెంటనే అక్కడ సీన్లోకి వెళ్ళారు. వాళ్ళందరినీ స్కాటర్ చేసి అక్కడ పికెట్ కూడా, పోలీస్ పికెట్ కూడా పెట్టడం జరిగింది.
ప్రస్తుత పరిస్థితి వివరించేందుకు మా కరస్పాండెంట్ రవికృష్ణ చెప్తున్నారు. గుడ్ మార్నింగ్ రవికృష్ణ, ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఏమైనా అదుపులోకి వచ్చిందా? ఇరు వర్గాలు ఏం చెప్తున్నాయి?
Good morning Satish. రాత్రి ఏదైతే పోలీస్ స్టేషన్ దగ్గర జరిగినటువంటి పరస్పర దాడులు ఏవైతే ఉన్నాయో అదైతే మాత్రం తీవ్ర భయాందోళన సృష్టించాయని చెప్పుకోవాలి. ఈ చిన్న వివాదం ఒక గ్రామంలో పొన్నూరు మండలానికి సంబంధించి వడ్డిముక్కలు అనేది చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఇద్దరు అంటే ఇంటి పక్కన ఉన్నటువంటి మురుగు కాల వివాదం, నాగభూషణం మళ్ళీ నాగూర్మిర అనేటువంటి ఇద్దరికి సంబంధించినటువంటి మురుగు కాలువకు సంబంధించి ఇంటి ముందు వెళ్ళటానికి వీల్లేదు అన్నటువంటి సందర్భంలో ఇద్దరు ఘర్షణ పడ్డారు. ఘర్షణ పడిన తర్వాత ఇద్దరు వచ్చి ఆ పొన్నూరు రూరల్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసుకోవడం జరిగింది. ఫిర్యాదు చేసుకున్న తర్వాత పోలీసులు వాళ్ళని ఏంటంటే అక్కడ పరిష్కరించారు. పరిష్కరించి పంపించిన తర్వాత ఈ నాగూర్ మీరాని అక్కడ ఉన్నటువంటి నాగభూషణం అనే అతను తిట్టడంతో మళ్ళీ గొడవ మొదలైంది. ఈ విషయం తెలుసుకున్నటువంటి పొన్నూరుకు చెందినటువంటి వైసీపీ అనుకూల అదేవిధంగా కూడా వ్యతిరేక వర్గాలకు చెందిన నాయకులు మాము, నాజర్ అనే వ్యక్తులు, వీళ్ళిద్దరూ కూడా ముస్లిం కమ్యూనిటీలో నాయకులు. వీళ్ళిద్దరు కూడా అక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళిద్దరి మధ్య కూడా గత కొంతకాలం నుంచి కొంత గ్యాప్ అనేది ఉన్నది. వచ్చినటువంటి సందర్భంలో ఒకరిపై ఒకరు దోషులకు దిగారు. తర్వాత ఒకరిపై ఒకరు దాడి చేశారు. నాజర్ అనే వ్యక్తి ఈ మాము అనే అతన్ని కొట్టడంతో ఇరు వర్గాలుగా ఏర్పడ్డారు. ఇరు వర్గాలుగా ఏర్పడి అక్కడ పోలీస్ స్టేషన్ ముందే బాహాబాహికి దిగారు. అక్కడ ఉన్నటువంటి రాళ్లు సీసాలతో పరస్పరం దాడులు చేసుకోవడంతో ఒక్కసారిగా కూడా అక్కడ భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. యుద్ధ వాతావరణం నెలకొంది. పోలీసులు కూడా కంట్రోల్ చేయలేనటువంటి పరిస్థితి అయితే వచ్చింది. అది తెలుసుకున్న వెంటనే కూడా తెనాలికి చెందినటువంటి డిఎస్పీ, తెనాలి డిఎస్పీ ఇక్కడికి రావడం జరిగింది. తెనాలి జోన్ లోనే ఉంటుంది పొన్నూరు. వచ్చేసి ఆయన అయితే మాత్రం అక్కడ అదనపు బలగాలతో వచ్చి కొంతవరకు ప్రొటెక్ట్ అయితే చేయగలిగారు. అదనపు బలగాలు వచ్చినప్పటికీ కూడా అప్పటికి పోలీస్ స్టేషన్ ఎదురున్నటువంటి రోడ్డుపై ఈ ఇరు వర్గాలు బైఠాయించాయి. పరస్పరం దాడులు చేసుకోవటం, ఒకరిపై ఒకరు కూడా దూషణ పర్వానికి దిగటంతో పోలీసులు ఏం చేయలేని పరిస్థితి. లాఠీ చార్జ్ చేసినా కూడా పరిస్థితి అదుపులోకి రాలేదు. తర్వాత అక్కడ డిఎస్పీ వచ్చిన తర్వాత కొంత సద్దుమణిగిందనే చెప్పాలి. అదే విధంగా కూడా ఈ డిఎస్పీ వాళ్ళిద్దరిని కూడా మాము, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి నాదర్ని కూడా ఇద్దరితో మాట్లాడి ఇద్దరిని సరెండర్ చేసుకున్నాడు. చేసుకొని వాళ్ళపై చర్యలు తీసుకుంటామని అయితే ఆ డిఎస్పీ అయితే చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే పరిస్థితి అక్కడ ఉధృతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కడైతే ఈ కాలువ వివాదం ఏర్పడినటువంటి గ్రామం వడ్డీ ముక్కలు ఉందో ఆ వడ్డీ ముక్కల్లో మాత్రం ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటారేమో, కమ్యూనిటీ పరంగా ఏమైనా దాడి జరుగుతుందనే ఉద్దేశంతో అక్కడ ప్రజెంట్ అయితే పోలీస్ పికెటింగ్ అయితే ఏర్పాటు చేశారు. పొన్నూరు టౌన్ కి సంబంధించి పొన్నూరు టౌన్ లో మాత్రం ఈ రెండు వర్గాలకు సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు వల్ల అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ అవుద్దనే ఉద్దేశంతో కూడా అక్కడ కూడా పోలీస్ బందోబస్తుని అయితే పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. Satish.
Right, thank you Ravikrishna.